కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం. పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందు ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగుల దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాననుభవించక ఇతరులకు పెట్టక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతునిగా విర్రవీగుచూ ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల డబ్బునెట్లా అపహరించాలా అనే తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలం గడుపుచుండెను. అతనొకనాడు తన గ్రామమునకు సమీపమున ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునికి తన వద్దనున్న ధనమును వడ్డీగా అప్పు ఇచ్చెను. మరికొంతకాలానికి తన సొమ్ము తనకిమ్మని అడగగా ఆ బ్రాహ్మణుడు, అయ్యా, తమకియ్యవలసిన ధనమును ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను, మీ రుణాన్ని నేను ఉంచుకోను. అలా ఈ జన్మలో తీర్చని ఎడల మరుజన్మమున మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా సరే మీ రుణాన్ని తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్ల వీల్లేదు, నా సొమ్ము నాకిప్పుడే కావాలి, లేని ఎడల నీ కంఠాన్ని నరికివేస్తాను అని ఆవేశము కొలది వెనక ముందు ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తికను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకొందురని జడిసి తన గ్రామానికి పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య పాతకం ఆహరించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుని పోయి రౌరవాది నరక కూపముల పడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగ్గట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మములు చేయుచు పుణ్యకార్యములు ఆచరించుచు నీడ కొరకై చెట్లు నాటించుచు చెరువులు బావులు తవ్వించుచు సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా ఒకరోజు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకము దర్శించి భూలోకానికి వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములాచరించి సాక్షాత్తు విష్ణుదేవునిగా భావించి ఆర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొద్దీ నేడు తమ దర్శనం లభించినది, నేను ధన్యుడను, నా జన్మ తరించినది, నా ఇల్లు పావనమైనది, శక్తి కొలది నే చేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపండి అని సవినయుడై వేడుకొనెను. అంతా నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవును చెప్పదలిచి ఇక్కడికి వచ్చి తిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు.
ఆ రోజున నాలుగు జాతులలో ఏ జాతి వారైనను, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా ఈ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మములందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లా చేసి నీ తండ్రి రుణాన్ని తీర్చుకో అని చెప్పాను. నారదమునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములను చేసి ఉంటిని. అటువంటి దానములు చేయుగా కూడా నా తండ్రికి మోక్షము కలగలేదంటే ఇప్పుడు నేను ఈ సాలగ్రామ దానాన్ని చేసినంత మాత్రముననే నా తండ్రికి మోక్షము ప్రాప్తించునా? నేను ఈ సాలగ్రామ దానమును మాత్రం చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును నీవు శిలామాత్రముగానే ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపం. అన్ని దానముల కంటే సాలగ్రామం దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి తప్పించుటకు ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను. ధర్మవీరుడు ధనబలము గలవాడై ఉండి కూడా, దాన సామర్థ్యం కలిగి ఉండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలానికి అతడు కూడా చనిపోయాను. నారదుడు చెప్పిన హితబోధను పెడిచెవిన పెట్టుట చేత మరణానంతరము ఏడు జన్మలయందు పులి అయి, మరో మూడు జన్మలయందు వానరమై పుట్టి, ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి, పది జన్మలు మానవ స్త్రీగా, మరో పది జన్మలు పందిగా జన్మించి ఉండెను. అట్లా జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణునింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెళ్లి చేశాను. పెళ్ళైన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగిందా అని తన దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి, నాకు బాలవైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపం నశించుకాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారవోయించెను. ఆ రోజు కార్తీక సోమవారమగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు ఎగిరి. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామ దానములు చేయుచు ముక్తి నొందెను.
కావున జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానమును చేసిన ఆ ఫలము ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ సాలగ్రామ దానమును చేయుము అని వశిష్ఠుల వారు జనకునికి ఉపదేశించిరి. పన్నెండో రోజు పారాయణం సమాప్తము.